హాయ్ ఫ్రెండ్స్, అందరికీ జై మాతాది. ఎట్లున్నారు అందరూ? మంచిగా ఉన్నారు కదా? మేమందరం కూడా చాలా బాగున్నాము. నా పేరు రూపాలి. Welcome back to Ramalaxmi వ్లాగ్స్కి స్వాగతం. చాలా రోజులైంది నేను వీడియో పోస్ట్ చేయలేదు. ఫైనల్గా ఇప్పుడైతే పోస్ట్ చేస్తాన్నా. ఈ వీడియోని ఆఖరి దాకా చూడండి, మీకే తెలుస్తుంది నేను ఎందుకు వీడియోలు వేయలేకపోయినా. చూస్తారు కదా, పేసాలను 2 సార్లు కడిగి ఇంకా నీళ్లు పోసుకొని అయితే నానపెట్టేసుకున్నా. పేసాళ్లకు మొలకలు వెళ్ళాలంటే మనము ఒకటే రాత్రి నానబెడితే వెళ్ళవు కదా, అందుకే వీటికైతే కనీసము 2 రోజులు తలుగుతుంది. నైట్ అయితే మనం నీళ్ళలో నానేసుకుంటాము. ఇంకా పొద్దుగాల అయిన మూలే ఆ నీళ్లు పడబోసి ఒక పొడి క్లాత్ తీసుకొని అందులో ఆ పెసాళ్ళు అయితే వేసేసుకొని ముడి కట్టుకొని పెట్టేసుకోవాలి. ఒక డే ఒక నైటు ఇట్లనే కట్టి పెడితే మొలకలు అనేది మస్తు వచ్చేస్తాయి. మరుసటి రోజు పొద్దుగాల తీసిన వీడియో. ఇప్పుడు వచ్చి టైం అయితే 8 అవుతుంది. ఇవాళ డే వచ్చి శనివారము. పొద్దుగాల 6 గంటలకు లేచిన తర్వాత పిల్లలకైతే టిఫిన్ చేయడం లాంటివి ఉంటాయి అన్నట్టు. పొద్దుగాల స్కూల్కి వెళ్తారు పిల్లలు. నేను ఉండేది Maharashtra కాబట్టి ఇక్కడ పిల్లలకైతే స్కూల్కి టిఫిన్ పంపించడానికి రొట్టె చేయబడుతుంది. ఎందుకంటే టీచర్లు రొట్టెను కూరనే పంపించాలని చెప్తారు కాబట్టి నేనైతే పిల్లల కోసానికి రొట్టె ఉన్ను కూర చేసి టిఫిన్లో పెట్టిస్తా. ఎప్పుడైనా సరే పెసాలైనా సరే మోటైనా సరే మొలకలు రావాలంటే నేనైతే ఇట్లనే చేస్తా. పెసాలకు మొలకలు అయితే చాలా మంచిగా వచ్చినాయి. మన దగ్గర ఒకవేళ మేకర్ లేకపోయినా సరే మనం ఈ విధంగా కూడా చేసుకున్నాం అనుకోండి, మంచిగా మొలకలు వస్తాయి. అయితే మేము ఇవి ఫ్రై చెయ్యము, సాలెడ్ లాగా తింటాము పొద్దుట పూట. ముందుగానైతే ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి, కొత్తిమీరాకు, ఒక టమాటో ఉన్ను పింక్ సాల్ట్
మంచిగానే ఉన్నది.
ఇవన్నీ వేసుకున్న తర్వాత మొలకలు వచ్చిన పెసాళ్ళు కూడా వేసుకొని కలుపుకున్న తర్వాత ఆ సగం వక్క నిమ్మకాయను కూడా పిండుకోవాలి. ఇట్లా మనము వారానికి 2-3 సార్లు చేసి తిన్నామనుకోండి, మన శరీరంలో ఉన్న బరువు కూడా తగ్గిపోతుంది. ఎవరైతే బక్కగా కావాలనుకుంటారో వాళ్ళకైతే అమృతంలాగా పనిచేస్తుంది. ఎవరికైతే ఎంటికలు కూడా బాగా ఊడిపోతాయో ఆ ఎంటికలకు కూడా ఒక మంచి మందు అనుకోవాలి ఈ స్ప్రౌట్లు. కొంచెం కష్టపడితే ఎంటికలు మంచిగా పెరుగుతాయి, ఉన్న బరువు కూడా తగ్గుతుంది, స్కిన్ పై గ్లో కూడా వస్తుంది, రక్తం కూడా పెరుగుతుంది.
पापा का और कैमरा को
ఇప్పుడైతే ఇవి మా ఆయనకి ఇచ్చేసిన. ఇది మా ఆయన డైట్ ప్లాన్ అన్నట్టు. మా వారికి థైరాయిడ్ ఉంది కాబట్టి ఇవి రోజు కూడా చేస్తా.
ఇవాళ సాటర్డే కాబట్టి హాఫ్ డే ఉంటుంది పిల్లలకు. పిల్లలు అయితే తొందరగా వచ్చేసిండ్రు ఇంటికి. అయితే వాళ్ళకైతే నేను ఇట్లా పోహా చేసి ఇచ్చేసిన. మార్చి నెలలోనే మా పిల్లలవి ఎగ్జామ్లు అయిపోయినాయి సిబిఎస్ఈ. 1 ఏప్రిల్ నుంచి స్కూల్స్ మళ్ళీ స్టార్ట్ అయినాయి కాబట్టి పిల్లలు అయితే స్కూల్కి వెళ్తాండ్రు. ఇంకా పొద్దుగాల నుంచి బారా దాకానే ఉంటుంది అన్నట్టు బడి. మా పిల్లలైతే టిఫిన్ తిన్న తర్వాత ఇంకా వాళ్ళని కూర్చొని రాసుకోమనన్నా, హ్యాండ్ రైటింగ్ చేయమనన్నా, ఇంగ్లీషు, హిందీ, మరాఠీ ఇవి చాలా కఠినంగా వెళ్తాయి అన్నట్టు. హిందీ, మరాఠీ మనం తెలుగు వాళ్ళం కాబట్టి హిందీ, మరాఠీ చాలా కష్టంగా అనిపిస్తుంది. రైటింగ్ ప్రాక్టీస్ చేపిస్తే తనకు కొంచెం ఈజీ అవుతుందనే ఉద్దేశంతోనే నేను ఇట్లా రోజు కూడా ఒక 2 పేజీలు హిందీ, 2 పేజీల మరాఠీ, 2 పేజీలు ఇంగ్లీషు రాసుకోమని చెప్తా పిల్లలకు. అట్లనే మ్యాథ్ టేబుల్స్ కూడా 2 రాపిస్తాను అన్నట్టు. పిల్లలు ఒక 2-3 గంటలు ఒక కాడ కూర్చోవాలి అని అంటే మనం ఇట్లా చేపియాలి పిల్లలతోని. తప్పకుండా 2-3 గంటలు కూర్చొని ఉంటారు. వాళ్ళకి ముందు భవిష్యత్తులో చాలా పనికొస్తుంది. ఇంకా పిల్లల పని పిల్లలు చేస్తాండ్రు, మన పని మనం చేద్దాము. ఇప్పుడైతే నేను కిచెన్లోకి వచ్చేసిన. ఇంకా ఒక 2-3 సార్లు చాయ్ తాగకపోతే రోజుకి నాకైతే మంచిగా అనిపించేది. అయితే నేను చక్కెర బదులుగా బెల్లం వాడతా, అందుకే చాయ్ రెగ్యులర్గా ఉన్నది అన్నట్టు. నాది డైట్ కూడా ఉంటుంది, రెగ్యులర్గా చాయ్ కూడా ఉంటుంది. బెల్లం చాయ్ తాగినాం అనుకోండి మనము, మనకు ఆకలి అనేది కూడా పెరుగుతుంది. ఇప్పటికైతే చాలా రోజులు అయింది నేను ఈ బెల్లం చాయ్ తాగబట్టి, బాగా మార్పు వచ్చింది. ఎంటికలు ఊడే సమస్య కూడా నాది మొత్తానికి తగ్గిపోయింది. ఎంటికల కోసానికి తీసుకునే జాగ్రత్త కూడా నేను మీకు మళ్ళీ ఎప్పుడన్నా చెప్తానండి వ్లాగ్లో. ఎందుకంటే పెండ్లి అయ్యేటప్పుడు పూల జడలు తీసుకొస్తారు కదా, అయితే ఆ పూల జడకు నాకు సౌరం అవసరం పడలేదు. మొత్తం పూల జడ ఎంటికలకు కవర్ అయిపోయింది. అన్ని ఎంటికలు ఉండే, అన్నీ ఊసిపోయినాయి. ఒకటే సంవత్సరంలో బాగా ఎంటికలు ఊసిపోయినాయి నాయి. తర్వాత చాలా ట్రీట్మెంట్లు తీసుకున్నా, అయినా కూడా దేనిట్లా కూడా నాకు లాభం కలగలేదు. ఇక కొన్ని ఇంటి ఉపాయాలతోనే నేను నా ఎంటికల్ని మళ్ళా పెంచుకున్నాను అన్నట్టు. అవి మీకు ఎప్పుడన్నా షేర్ చేస్తాను నేను. ప్రతి ఒక్కరికి ఒక డౌట్ ఉంటుంది, బెల్లం చాయ్ చేస్తే పాలన్నిటి పలిగిపోతాయి కదా అని. అయితే ఇప్పుడు నేను చూపెట్టిన విధంగా మీరు చేసేది ఉంటే పాలు అస్సలు పలగవండి, చాయ్ కూడా అస్సలు పలగది. ముందుగా ఏం చేయాలంటే ఒక గిన్నె తీసుకొని కొన్ని నీళ్ళు పోసుకున్న తర్వాత చాయ్ పత్తి వేసుకోవాలి. చాయ్ పత్తి వేసుకున్న తర్వాత అల్లము దంచుకొని వేసేసుకున్నాక కొంచెం మలగనిచ్చినాక పాలు పోసుకోవాలి. అవి కచ్చ పాలైనా పర్వాలేదు, అవి మనము వేడి చేసుకున్న పాలైనా పర్వాలేదు.
చాయ్ అనేది మసిలిన తర్వాత ఒక గ్లాస్లా బెల్లం తురుము చేసుకొని వేసుకోవాలి. ఇక ఉడుకుడుకు చాయ్ మనము ఆ కప్పులో పోసేసుకొని కలుపుకోవాలి. అంతేనండి, చాయ్ అనేది రెడీ అయిపోతుంది. ఉన్ను పలగది కూడా. మీకు నా చాయ్ రెసిపీ నచ్చేది ఉంటే ఎప్పుడన్నా ట్రై చేసి చూడండి, చాలా అద్భుతమైన టేస్ట్ ఉంటుంది. మీరు చేసుకొని తాగిన తర్వాత కామెంట్ బాక్స్లో నాకు తప్పకుండా చెప్పండి మీ చాయ్ ఎట్లా అయిందో. ఈ వీడియో స్టార్టింగ్లో నేను చెప్పిన కదనండి, నేను ఎందుకు వీడియోలు చేయడం బంద్ చేసిన అనేది. అయితే ఇప్పుడైతే మీకు చెప్తా నేను ఎందుకు వీడియోలు బంద్ చేసిన అనేది. నేను తీసుకున్న ట్రైపోడ్ అస్సలే మంచిగా వెళ్ళలేదండి. నేను అమెజాన్ నుంచి తీసుకున్నా. దీంతో బాగా కష్టాలు పడ్డా నేను వీడియోలు స్టార్టింగ్లోనైతే. ఎందుకంటే వీడియోలు స్టార్ట్ చేసి ఫస్ట్ టైము ఈ నాకు ట్రైపోడ్ అనేది తెలియదు, నాకు దగ్గర ఎవరు లేరు కూడా చెప్పేవాళ్ళు. నేను తీసుకున్న మొబైల్ బాగా రేట్ అయింది కాబట్టి నేను ఏం చేసిందంటే ట్రైపోడు 450 రూపాయలదే తీసుకున్నా. కొంచెం ధరగల్లా తీసుకునేది ఉంటే నాకు ఈ సమస్య అనేది కాకపోయేదేమో. అయితే ఇప్పుడు చూస్తారు కదా, ఆ నట్టు అనేది, ఆ గుండ్రగా ఒక నట్టు కనబడుతుంది కదా, అది అసలే సెట్ కాకపోయేది. మొబైల్ పెట్టిన తర్వాత టైట్ చేయాలంటే అస్సలు సెట్ కాకపోయేది. ఒకసారి అయితే మొబైలు పడిపోయేది కింద, ఇంకా అది నేను పట్టేసుకున్నాను అన్నట్టు చేతిలో. ఇంకా అప్పటి నుంచి నేను వీడియోలు అనేటివి స్టాప్ చేసేసిన. ఎందుకంటే మొబైల్ పలిగేది ఉంటే నేను ఆయనతో ఏం చేయలేకపోతానన్న ఉద్దేశంతో బంద్ చేసిన. మా ఆయన ఇప్పుడు నాకు కొత్తది ట్రైపోడ్ తీసుకొచ్చి ఇచ్చిండు. ఇదైతే నేను ఆఫ్లైన్లో తీసుకున్నా, ఆన్లైన్లో తీసుకోలేదు. ఈ ట్రైపోడ్ ఖర్చు అయితే 850 రూపాయలు అయింది. ఇంకా ఇవన్నీ చూస్తారు కదా, ఎంత మంచిగా ఉన్నదంటే అంత మంచిగా ఉన్నది. ఇప్పుడు నేను అది చూపిస్తున్నా కదా మీకు, అది హ్యాండిల్ అన్నట్టు. మనము మొబైల్ సెట్ చేసిన తర్వాత ఎటైనా తింపచ్చు. ఇంకా అదేమో మొబైల్ పిన్ను, మనం మొబైల్ పెట్టి టైట్ చేస్తాం కదా, ఆ పిన్ అన్నమాట ముంగడిది, అదేమో హ్యాండిల్. ఇప్పుడు నేను చూపించేది నట్టు అన్నట్టు. ఇప్పుడు మనం మొబైల్ పెడతాం కదా ఆ క్లిప్పులా, అయితే ఆ క్లిప్పును టైట్ చేస్తుంది, మొబైల్ను కదలనివ్వకుండా ఉంటుంది. ఈ ట్రైపోడ్ వచ్చి నాది సెకండ్ కాబట్టి నాకు కూడా అర్థం కాలేదండి. నాకు ఎంతనైతే అర్థమైందో నేను అంతే మీకు చెప్తున్నా. ఒకవేళ మీరు మొబైల్ స్టాండ్ తీసుకోవాలనుకునేది ఉంటే, ఎవరైతే యూట్యూబ్లోకి వస్తానని అనుకుంటారో తప్పకుండా రండి. కానీ మొబైల్ స్టాండ్ అంటే ట్రైపోడ్ తీసుకునేటప్పుడు మాత్రము చూసి తీసుకోండి, కొంచెం ధరగల్లది తీసుకోండి. ఆఫ్లైన్ తీసుకున్నా ఆన్లైన్ తీసుకున్నా దాంతో మనకు క్వాలిటీ అనేది బాగా వస్తుంది, మనకి ఇబ్బంది కూడా కాదు. మనము ఎంత సైజ్ అంటే అంత సైజులో చేసుకొని వంటలు కూడా చేసుకోవచ్చు. ఒక 6 అడుగులు ఉంటుంది మొత్తము. ఇంకా ఈ ట్రైపోడ్ తోటి బ్లూటూత్ కూడా వచ్చింది. ఫస్ట్ ట్రైపోడ్తోని రాలేదు, దీంతోనైతే వచ్చింది.
ఈ బ్లూటూత్ని నేను ట్రై చేసి చూసిందండి, వాయిస్ ఎట్లా వస్తుందని. మంచిగా వచ్చింది, దూరం నుంచి కూడా బాగా మంచిగా వచ్చింది. ఓ 10 అడుగుల దూరం నుంచి కూడా బాగా మంచిగా వచ్చింది. మనము స్టాండ్ని తింపుతాం కదా, ఆ హ్యాండిల్కి ఇచ్చిండ్రు అన్నమాట. ఇప్పుడు నేను కిచెన్లోకి వచ్చేసిన కచ్చ మామిడికాయతోటి పులిహోర చేస్తాను. అయితే మామిడికాయను మంచిగా కడుక్కున్న తర్వాత తురుము చేసుకొని పెట్టుకున్న శనగపప్పు కొంచెం నానేసుకున్న, క్యారెట్, పచ్చిమిర్చి, ఒక 5-6 ఎండుమిర్చీలు కూడా తీసుకొని పక్కకైతే పెట్టేసుకున్నా. ఇంకా స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకున్న తర్వాత కడాయి వేడెక్కినాక కొన్ని వాటర్ చల్లుకోవాలి. మనము దోశ చేసుకున్నప్పుడు ఎట్లనైతే ఓ టెంపరేచర్ ఉంచుతామో అట్లనే ఈ స్టీల్ కడాయిలకు కూడా వాడుకోవాలండి. ఇప్పుడు నూనె పోసుకున్నాక ఆవాలు, జీలకర్ర, పల్లీలు, నానబెట్టుకున్న పచ్చిశనగపప్పు ఉన్ను 5-6 ఎండుమిర్చీలు వేసుకొని కలుపుకోవాలి. కొంచెం పచ్చివాసన పోయేంత వరకు అయితే వేయించుకోవాలి. ఆ తర్వాత పచ్చిమిర్చి, క్యారెట్ ముక్కలు వేసుకున్నాక కొంచెం కలుపుకొని కచ్చ మామిడికాయ తురుము చేసుకొని పెట్టుకున్నాం కదా, అది కూడా వేసేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు అన్నీ కూడా కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం పసుపు, కొంచెం జీలకర్ర పొడి, ధనియాల పొడి, కొంచెం కారము, పింక్ సాల్ట్, ఉప్పు, ఇవన్నీ వేసుకొని కూడా బాగా కలుపుకోవాలి. మేము చేసేటప్పుడు జీలకర్ర పొడి, ధనియాల పొడి తప్పకుండా వేస్తామండి, అందుకే నేనైతే వేసిన. మంచి ఒకసారి కలుపుకున్న తర్వాత ఇంకా ముందుగానే వండుకొని పెట్టుకున్న అన్నం కూడా వేసేస్తాను. బాస్మతి రైస్ ఏం తీసుకోలేదండి, ఇంట్లో మనం వండుకునే బియ్యంతోటే చేసిన. అన్నం మొత్తం వేసుకున్నాక ఇంకొకసారి ఇట్లా కలుపుకున్నాక ఇప్పుడైతే నేను కొంచెం కొత్తిమీరాకు వేసేసుకుంటాను. అట్లనే ఇప్పుడైతే సర్వ్ కూడా చేస్తాను. మామిడికాయ పులిహోర అంటే అందరికి కూడా నోట్లే నీళ్ళు వచ్చేస్తాయి. ఎంతో రుచికరమైన మామిడికాయ పులిహోర ఇప్పుడైతే రెడీ అయిందండి తినడానికి. ఇప్పుడు నేనైతే తింటాను. ఇప్పుడు పులిహోర తినుడు అయిపోయిన తర్వాత కిచెన్లోకి వచ్చేసిందండి. ఇది చూస్తారు కదా, ఆవాల పప్పు, ఇదేమో పింక్ సాల్ట్, ఒక బీట్రూటు. ఇప్పుడు వీటితోటైతే నేను కాంజీ అని ఒక వాటర్ తయారు చేస్తానండి, Dehydrate water. మనకు ఎండాకాలమైనా సరే, చలికాలమైనా సరే, వర్షాకాలమైనా సరే చాలా ఉపయోగపడుతుంది మన శరీరానికి ఈ వాటర్.
ముందుగా ఒక స్పూను ఆవాల పప్పు తీసుకొని కొంచెం బరకగానే దంచుకోవాలి. ఎందుకంటే ఫస్ట్ నుంచే ఆవాల పప్పు కొంచెం మెత్తగానే ఉంటుంది, కొంచెం అంతా మనం ఇంకా మెత్తగా చేసుకోవాలి. అది పక్కకు పెట్టేసిన తర్వాత ఇట్లా ఒక సీసది జారు తీసుకోవాలి, గ్లాస్ జారు. ముందుగానే నేను కడిగి కొంచెం ఎండకు పెట్టిన, అందులో ఇప్పుడు 2 చెంబుల నీళ్ళు అయితే పోసేసుకుంటాను. నార్మల్ వాటర్ అయినా సరే, బాగా చల్లటి వాటర్ అయినా సరే, ఏవైనా మనం పోసుకోవచ్చు. ఇప్పుడైతే ముక్కలుగా కట్ చేసుకున్న బీట్రూట్ను కూడా వేసేసుకుంటాను. ఆ తర్వాత ఒక చెంచా పింక్ సాల్ట్ కూడా వేసేసుకుంటాను. ఇప్పుడు ఆవాల పప్పు కూడా వేసేసుకుంటాను. ఇంకా ఒక చెంబడు నీళ్ళు పోసుకున్నా, అంటే మొత్తం 3 చెంబుల నీళ్ళు పోసిన. ఈ వాటర్ని 24 గంటల పాటు పక్కకు పెట్టాలండి చేసిన తర్వాత. ఆ తర్వాత ఈ వాటర్ మనకి ఒక చిన్న కప్పడు తీసుకొని తాగేది ఉన్నది రోజు పొద్దుగాల, మధ్యాహ్నము, సాయంత్రం టీ కప్పుల. ఈ వాటర్ ఇట్లా తాగితే మన శరీర బరువు అనేది తగ్గుతుందండి. ఎవరైతే బక్కగా ఉంటారో వాళ్ళకి పెయ్యి కూడా వస్తుంది. మీకు నచ్చేది ఉంటే ఒకవేళ తప్పకుండా చేసుకొని అయితే తాగండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుస్తా. అంతవరకు బాయ్.